అంగవైకల్యం శరీరానికే కానీ మనసుకు కాదని నిరూపిస్తూ అమెరికాలో అక్టోబర్ 12 నుంచి 18 వరకు నిర్వహిస్తున్న ఆంతర్జాతీయ పారా వాలీబాల్ వరల్డ్ కప్ పోటీలకు అన్నం గణేష్, వేలుపుల విజయ్ కుమార్ ఎంపికయ్యారని Para Volleyball Association of Andhra Pradesh president Bodapati Sivadatt తెలిపారు. బుధవారం విశాఖ పౌర గ్రంథాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సిట్టింగ్ వాలీబాల్ పోటీల్లో రాష్ట్రం తరపున అద్భుతమైన ఆటతీరు ప్రదర్శించి అన్నం గణేష్, వేలుపుల విజయ్ కుమార్ ప్రపంచ స్థాయి పోటీలకు ఎంపికయ్యారన్నారు. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పారా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారతదేశం తరపున అక్టోబర్ 12వ తేదీ నుండి 18వ తేదీ వరకు అమెరికాలో జరగనున్న వరల్డ్ కప్ పోటీల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారన్నారు. క్రీడాకారులకు అన్ని విధాలా అండగా నిలుస్తామని తెలిపారు. వరల్డ్ కప్ పోటీల్లో తమ ప్రతిభ చూపి విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అన్నం గణేష్, వేలుపుల విజయ్ కుమార్ బెంగళూరులో నిర్వహించిన పోటీల్లో అత్యంత ప్రతిభ చూపిన మహిళా క్రీడాకారిణి వరలక్ష్మిను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోశాధికారి జంపా నాగసంతోష్రావు, డైరెక్టర్లు దుడంగి స్వరూప్, చుక్కా గణేష్ తదితరులు పాల్గొన్నారు.